మనలందరినీ కూడా తలగా నియమించాలని ఆయన ఆశిస్తాడు. తలగా నియమించాలని ఆశిస్తాడు, తోకగా ఉండాలని కోరుకోడు. ఎందుకంటే మనం ఆయన సంతానం. సృష్టికర్తగా నిర్మించడమే కాదు, ప్రాణం పెట్టి విమోచించింది కూడా ఆయనే కాబట్టి, ఆయన యందు విశ్వాసం ఉంచి ఇప్పుడు ఆయనకి చెందిన వారం అయ్యాం కాబట్టి మనందరి విషయంలో ఆయన బాధ్యత కలిగి ఉన్నాడు. చింత కలిగి ఉండుట అంటే బాధ్యత కలిగి ఉండుట. మనందరి గురించి ఆలోచన చేస్తున్నాడు, పథక రచన చేశాడు. అయితే ఇక్కడే ఒక చిన్న మెలిక ఒకటి ఉంది. దానికి కూడా దేవుడు ఒక సమయమును నిర్ణయించాడు. అది పాయింట్. తగిన సమయమందు ఆయన మిమ్మును హెచ్చించున్నట్లు మీరు ఆయన బలీయమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి. ఇక్కడ షరత్ ఏమిటంటే, దేవుడు నిన్ను నిజంగా హెచ్చించాలనేది ఆయన హృదయాభిలాష, ఆయన హృదయ వాంఛ. కానీ నిన్ను నువ్వు హెచ్చించుకోవటానికి తపన పడ్డంత వరకు అణగారిపోతావు, దిగజారిపోతావు, తృణీకరించబడతావు. నువ్వు ఎప్పుడైతే ఆ సెక్షన్ వదిలేస్తావో, నిన్ను నువ్వు ఎక్స్పోజ్ చేసుకోవటం, హెచ్చించటం, గుర్తింపబడటం కోసం వెంపర్లాడటం, గొప్పల కోసం తప్పించటం అనే సెక్షన్ ఎప్పుడైతే వదిలేసి, నాదేముందిలే ప్రభువా, నేను ఎంతటి వాడిని ఎంతటి దాన్నని దేవుని చేతి కింద దీన మనస్సు కలిగి ఎప్పుడైతే ఉండటం మొదలు పెడతావో అప్పుడు సాధ్యమైద్దంట ఆయన హెచ్చించడానికి. లేకపోతే సాధ్యం కాదంట. మీరందరూ కూర్చోకుండా అటు ఇటు తిరుగుతున్నారు అనుకునే వాక్యం చెప్పాతయిద్దా? మీరందరూ ప్రశాంతంగా కూర్చొని వాక్యం వినున్నట్లు, నేను చెప్పే వాక్యం మీకు ప్రశాంతంగా చెప్పునట్లు మీరేం చేయాల్సి ఉంది? కూర్చోవలసి ఉంది. ఒకవేళ మీరు సంచరించినచో నేను ఏమి చేయుదును? మీ ఇష్టం వచ్చినట్టు తిరుగుండ్రి అని నేను పోయేదను. అట్లా కాకుండా నేను ప్రశాంతంగా వర్తమానం అందించాలంటే మీరేమి చేయవలెను? దేవుడు తగిన కాలం మందు మనల్ని హెచ్చించినట్లు మనమేమి చేయవలెను? హెచ్చులు పడటం మానివేయవలెను, ఓవర్ యాక్షన్ మానుకోవలెను. ఇంకా ఇంకా చెప్పాలంటే వాడుక భాషలో బిల్డప్లు మానుకోవలెను, హడావుళ్ళు మానుకోవలెను. మానుకుని దీన మనస్కుడవై, దీన మనస్కురాలివై, నీ కృప, నీ దయ. ఇంకేం చేయాలి యేసయ్యా? నన్ను రక్షించావు, నాకు ప్రాణం పెట్టావు, నాకు సమస్తం చేశావు. అబ్బాయి నీ గురించి బాధ్యత కలిగి ఉన్నాను రా అన్నావు. ఇంత మాట నాకు ఇంకా నేను బాధపడేది ఏందయ్యా? నేను శిఖరం మీద కూర్చోవాలన్నా నీ చిత్తమే, నేను కింద కూర్చోవాలన్నా నీ చిత్తమే, నీ బిడ్డని నీ ఇష్టం. నా ప్రతి సమస్యకి దేవుని ముందు ఇదే నా పాయింట్. అప్పులోళ్ళు వచ్చి గొడవ చేస్తారంటే నేను దేవుడితో చెప్పే మాట అది. అవమానం చేయాలంటే నీ ఇష్టం నాయన. అవమానానికి అప్పగించాలన్నా ఘనతకు అప్పగించాలన్నా నిన్ను దాటి ఎవరు రాగలరు? నువ్వే కదా చేయాలి. అపోస్తలుల్ని హతసాక్షులుగా అప్పగించింది నువ్వే. యోహానుని హతసాక్షి కాకుండా సహజ మరణానికి అప్పగించింది నువ్వే.
చంపడానికి ట్రై చేసినా జావలా యోహాను. సలసలసల కాగుతున్న నూనెలో విసిరారంట చిత్రవదగా చచ్చిపోవాలని. ఏం లేదు, ప్రశాంతంగా బయటకు వచ్చాడు. సింహాల బోను ఓపెన్ చేసి సింహాలను ముందుకు రప్పించారంట. స్పీడ్గా వచ్చినాయి, దగ్గర రాగానే చూసి ఆగిపోయినాయి ప్రశాంతంగా. అయ్యే సింహాలు కొంతమంది ఆదిమ క్రైస్తవుల్ని చంపగలిగినాయి, యోహానును మాత్రం చంపలేకపోయినాయి. అంటే హతసాక్షి మరణం ఒకడికి దొరకాలంటే దేవుడు సెలవు అవ్వాల్సిందే. ఒకడిని హతసాక్షిగా అప్పచెప్పాలని దేవుడు డిసైడ్ చేస్తే ఇంకా దాన్ని ఎవరు ఆపగలరు? ఆ ధన్యత వానికి లభించింది అంతే. అలాగే ఒకరిని హతసాక్షి మరణానికి అప్పగించకుండా సహజ మరణానికి ఫిక్స్ అయ్యాడు అనుకో, ఆ వ్యక్తిని ఇంకెవరు చంపగలరు? మాట చెప్తున్నానండి. హుబ్లీ హుబ్లీలో జరిగింది ఒక సంఘటన. పాస్టర్ గారు నైట్ దిగి వెహికల్ దిగి ఇంటికి వెళ్తున్నాడు. రోడ్డు మీద దిగి రోడ్డు మీద నుంచి ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నాడు. రివాల్వర్ తీసుకొచ్చి ఈ ప్రక్కలో పోయే పోయే బైక్ ఆపి ఆయన ప్రక్కలో రివాల్వర్ పెట్టి మూడు రౌండ్లు కాల్పులు జరిపారు. ట్రిగర్ నొక్కారు మూడు రౌండ్లు, ఒక బుల్లెట్ బయటికి రాలా. యథార్థ సంఘటన. మూడు రౌండ్లు ఒక్క బుల్లెట్ బయటికి రాలా. మరి ఆయన అప్పచెప్పకపోతే రావు, ఇదేందిరా అని మళ్ళీ పోతా పోతా పైకి కాల్పులు జరిపితే మొత్తం వెళ్ళిపోయినాయి బయటికి. మళ్ళీ ఆయన అప్పచెప్పాలి. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనమందు ఉంచ ఉంచబడి ఉన్నవి. అది పాయింట్. ఎవడి ప్రాణమైనా వెళ్ళాలన్నా, మన వాళ్ళ ప్రాణమైనా ఎవరి ప్రాణమైనా వెళ్ళాలంటే అక్కడ డోర్ ఆయన ఓపెన్ చేశాడని గ్రహించాలి. డోర్ ఓపెన్ చేయకపోతే పోవటం కష్టం, ఎవడు తీయలేడు. ఇక చెప్పండి, ప్రాణం తీసే దగ్గర నుంచి ఇక సమస్త విషయాలలో ఆయనే జోక్యం చేసుకోవాలి. ఇక హెచ్చింపు విషయంలో కూడా ఆయనే జోక్యం చేసుకోవాలి. అందుకే నా ధైర్యం, అప్పులోళ్ళకి భయపడలేదు, ఇంకా వేరే వేరే బెదిరింపులకి భయపడలేదు. రకరకాల ఫోన్ కాల్స్ నాకు, దేనికి భయపడలేదు. ఎందుకంటే ఏదైనా ఆయన అప్పగించాలి. అవమానానికి అప్పగించిన, ఘనతకు అప్పగించిన నువ్వే. నాదే ఉంది అప్పు చెప్పుకో, నీ ఇష్టం, నీ పరువే పోయిద్ది. అయినా పరువు బాగుపోయినా నేను అవమానానికి పాత్రుణ్ణే కదా ప్రభువా. అవమానానికి గాక ఘనతకు పాత్రున్నా నేను, ఘనతకి నువ్వు పాత్రుడవు. నాకు అవమానమే తగును, నాకు ఇదే కరెక్టు, పర్వాలేదులయ్యా.
ఇట్లా విచిత్ర విచిత్రంగా మాట్లాడుకునేవాడిని ఆయనతో. ఆయన ఏం చేసేవాడు తెలుసా? ఇంటి ముందు కూడా వాళ్ళు రానిచ్చేవాడు కాదు. ఒకవేళ వచ్చినా గౌరవనీయంగా మాట్లాడి వెళ్ళటం తప్ప తృణీకరించనిచ్చే పరిస్థితి లేదు. ఎందుకని నాకు తెలుసు, సింహాల నోళ్ళు మూసినోడు ఆయన. ఒకవేళ అప్పచెప్పాడు అనుకో, అవమానానికి డౌట్ లేదు, గొప్పగా హెచ్చించబోతున్నాడు అని అర్థం. కొంతమంది నన్ను అన్నారు, నేను బావిలో పడతా, చెరువులో పడతా అని పరిగెత్తుతుంటారు. నేను అంటాను, పిచ్చి మొహమా, ఈరోజు ఆ మాటలు పడితేనే రేపు సాక్ష్యాలు చెప్పేదే. రేపు సాక్ష్యాలు చెప్పాలంటే ఈరోజు అవమానాలు పడాలి కదా తమ్ముడు. నేను గుర్తుపెట్టు గుర్తుపెట్టుకుని నీకు చెప్తున్నా, నీ దా దేవుని దాసునిగా నీకు చెప్తున్నా, నువ్వు ఎదుర్కొన్న అవమానాలన్నీ భవిష్యత్తు సాక్ష్యాలు అవుతాయి. ఏం చింతపడద్దు. ఆయన బలీయమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండు. కలత చెందవాకు, కృంగిపోవాకు, సావా బతుక అనవాకు, విరక్తిలోకి వెళ్ళవాకు. చెల్లి అవసరం లేదురా, ఒక సమయం ఉంది. నవ్వని నవ్వేవాడిని నవ్వని, ఎగతాళి చేసేవాళ్ళని చేయని, తిట్టేవాళ్ళని తిట్టని, కొట్టేవాళ్ళని కొట్టని, రోడ్డుకు లాగేవాళ్ళని లాగని, ప్రచారం చేసేవాళ్ళని చేయని, నిందలు మోపేవాళ్ళని మోపని అమ్మా. నీ జీవితాన్ని చూసి నవ్విపోతున్న వాళ్ళు నవ్వని. ఒక సమయం ఉంది, నీ దేవుడు జోక్యం చేసుకున్నాడు నీ లైఫ్లో. నీ జీవితంలో దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఏం పర్వాలా. ఇది మళ్ళీ నేను అనుభవం లేకుండా చెప్పట్లా, అనుభవించి చెబుతున్నా. ఎక్కడెక్కడ అవమానాలు ఎదురైన ఎదురైన ప్రతిసారి ఆ పైకి చూడటం, ఆయన మాట్లాడటం, సైలెంట్గా వెళ్ళిపోవటం. ఇట్లా అన్నారు వీళ్ళు, ఓకే పైకి చూడటం, దేవుడు చల్ చల్ పట్టించుకోవద్దు పో నడు అన్నాడు. గుర్తుపెట్టుకో మనసులో, ఇంకెళ్ళిపో అన్నాడు, సాగిపో, కలత చెందవాకు, కృంగిపోవాకు. తగిలింది కదా నొప్పి, నోటి మాటల వల్ల నొప్పి తగిలింది కదా, వెళ్ళిపో, ముందుకు వెళ్ళిపో, నేను చూసుకుంటా. తర్వాత మొత్తం రివర్స్ వేసి పడేశాడు. అదే మరి. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే. అదే మరి, అదే మరి విశ్వాసం ఉందా? ఉందా? చేతులు ఎత్తట్లా లేదు, అందుకే అట్టున్నారు. ఉండండి, అంతే ఉండండి. హెచ్చించినా హెచ్చించకపోయినా, ఘనపరిచినా ఘనపరచకపోయినా పర్వాలేదు. ఇంకేం కావాలి ఘనత? దేవుని కొడుకు దేవుని కూతురు అన్న పేరు వచ్చింది నీకు, ఇంకేం కావాలా? ఎమ్మెల్యే గారు అబ్బాయి అంటే కొంచెం ఘనత, ముఖ్యమంత్రి గారు అబ్బాయి అంటే ఇంకొంచెం ఘనత, ప్రధాని గారు అబ్బాయి అంటే ఇంకొంచెం ఘనత. అసలు ఈ ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రధానులు, భూమి మీద ఉన్న సకల అధికారాలన్నిటికీ సర్వాధికారి, పైన అధికారి అయిన ఉన్నవాని యొక్క కొడుకువి కూతురువి అనే పేరు వచ్చింది నీకు. ఈ మట్టి పురుగులు ఈ భూమి మీద నీ సాటి మట్టి పురుగులు నిన్ను గుర్తిస్తే అంత, గుర్తించకపోతే అంత నీ గురించి పరలోకం మాట్లాడుకుంటుంది. నమ్మితే స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పు. యేసు రక్తములో కడగబడిన నిన్ను గురించి నన్ను గురించి ఈ భూలోకం కాదు పరలోకము మాట్లాడుకుంటుంది. దూతల ప్రపంచాల్లో హాట్ టాపిక్ ఏందనుకున్నా మరే? పనికి మళ్ళీ అహబు గురించే మాట్లాడినప్పుడు నీ గురించి మాట్లాడరైంది. అహాబు గురించి మాట్లాడినప్పుడు నీ గురించి నా గురించి మాట్లాడరు. మనల్ని కూడా పిలిచాడు కదా రాజులైన యాజక సమూహంగా. కాబట్టి ముగిస్తున్నాను. దేవుడు నీ విషయంలో బాధ్యత కలిగి ఉన్నాడు. తగిన సమయమందు ఆయన నిన్ను హెచ్చించున్నట్లు ఆయన బలీయమైన చేతి కింద దీన మనస్సు కలిగి ఉండు. దేవుడి కోరిక ఏంటి చెప్పండి? మనల్ని దిగజార్చాలనా హెచ్చించాలనా? పెద్దగా చెప్పాలి. ఉన్నత స్థితిలో ఉంచాలనా దిగజారిన స్థితిలో ఉంచాలనా? అవసరాన్ని బట్టి అనుభవాల కోసం కొన్ని నేర్పుతాడు తప్ప శపించబడిన స్థితిలో నువ్వు ఉండటం దేవుని చిత్తం కాదు. ఖచ్చితంగా నువ్వు శాపగ్రస్తమైన జీవితంలో ఉండటానిక ఆయన శాపగ్రాహి అయింది కాదు కాదు. ఒకవేళ ఈ భూమి మీద ఉన్నంత వరకు నువ్వు హెచ్చింపబడకపోయినా కోట్ల కోట్ల దూతల ముందు, భూప్రపంచంలోని అన్ని భాషలు మాట్లాడే మనుషుల ముందు, సాక్షాత్తు దేవుని ముందు ఆయన నోరారా నిన్ను ఘనపరిచే రోజు ఒక రోజు వచ్చింది. అబ్బో, అది ఇంకా అక్షయమైంది.
కాబట్టి నువ్వు ఆల్రెడీ దీనస్థితిలో ఉన్నా, ఇప్పటికే దీనస్థితిలో ఉన్నా, నలుగురు నవ్విపోయే స్థితిలో ఉన్నా, నువ్వు దేవుని దృష్టిలో ఎరుకైన దానివి, ఎరుకైన వాడివి. దేవుని చేత ఎరుగబడి ఉన్నావు, నువ్వు గుర్తింపులో ఉన్నావు. నీ విషయంలో ఆయన బాధ్యతగా ఉన్నాడు, ఆలోచన కలిగి ఉన్నాడు. ఇది జస్ట్ ఓదార్పు యాత్ర ఏం కాదు, బైబిల్ వాక్యం, నగ్న సత్యం. ఈ విషయం ఆ విషయం అని ఏమి చెప్పుదును? సమస్త విషయాలలో ఇది నీకు అన్వయింపు.